రండమ్మా బంగారు తల్లులు, వచ్చి సెలెక్ట్ చేసుకోండి.
అమ్మమ్మ నాకు పట్టీలు కావాలి.
పట్టీలా?
నాకు కూడా కావాలి.
నీకు మీకే
బాగున్నాయి కదమ్మా, నాకు కూడా కొనివ్వు. పిల్లలతో పాటు నేను కూడా వేసుకుని చింగ్ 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 అని తిరుగుతా.
ఉండు అసలు.
మువ్వల పట్టీలు.
నమస్తే అమ్మా,
నమస్తే,
రండి రండి, వచ్చారా? మీకోసమే వెయిటింగ్ అంతాను.
వచ్చేస్తా. నా బ్యాంక్ బ్యాలెన్స్ అంతా నువ్వు కాజేయడానికన్నీ నిలబడి ఉంటావయ్యా.
<laughs> అలా కాదమ్మా, మీకు తక్కువ తక్కువ తూకాల్లోనూ తక్కువ డబ్బులతోటి ఐటమ్ ఇవ్వడానికి నేను ఉంటాను.
నిజమే, ఎన్నాళ్ళ నుంచి బంగారుపై అనుకున్నాను, వెండి కూడా పెట్టావా?
మరి తప్పదు కదమ్మా, అవి చేస్తున్నారు ఇవి చేయరా?
సరే
ఇవి బయట 15,000 పెట్టి 20,000 పెట్టి కొనుక్కున్న తర్వాత మళ్ళీ తిరిగి ఆ జ్యువెలరీ షాపు పట్టుకెళ్ళి ఇస్తుంటే అది 5,000 6,000 రేటు కడుతున్నారు.
అంతే,
ఎందుకనంటే వెండి ఎంతసేపటికి పూర్తి 100% రాదు. అందుకోసమే తక్కువ తూకాల్లో ఇది తయారు చేయాలి అన్న కాన్సెప్ట్ లోనే బయట 10,000 పెట్టి కొనాలనుకోండి, మా దగ్గరకు వచ్చేటోడికి కేవలం 2,000 రూపాయలు పెట్టుకుంటే చాలు.
ఇది నీకు బాగుంటుంది అమ్మమ్మ.
అంటే గ్రాము 150 రూపాయల రేటు ఉంది, కానీ ఇక్కడ గ్రాము 20 రూపాయలే రేటు. 20 20 20 గ్రాము 20.
నిజం నిజంగా
చాలా బాగున్నాయి. ఈ నా కూతురుకు ప్యాక్ చేయి.
అమ్మమ్మ నీకు కూడా బాగుంటాయి అమ్మమ్మ ఇవి.
నేను ఇంకా ఈ వయసులో నేనే వేసుకుంటానే, అదైతే అందంగా వేసుకుంటాను.
అండ్ మీ దగ్గర
వేసుకోమ్మా, అందంగా ఉంటావు.
సరే
మోడల్స్ ఒక 50 100 ఉంటాయా, లేకపోతే అంతే ఉంటాయా?
50 100 ఏంటమ్మా, చూసారు కదా, 1000 మోడల్స్ ఉన్నాయి మా దగ్గర మొత్తం.
1000?
చూడండి, మొత్తం 1000 మోడల్స్ ఉన్నాయి ఇక్కడ.
వేసుకోండి, కాళ్ళు అలాగే అందంగా ఉంటాయి, వేసుకోండి.
అక్క రోజుకో మోడల్ వేసుకోవచ్చు నువ్వైతే.
ఎక్కువ డబ్బులు ఖర్చు అవ్వవు, మీ కట్న కానుకలు ఇచ్చే పని లేకుండా ఈ నగలన్నీ సర్దుబాటు చేసి పంపించేస్తా, కొనుక్కోండి.
మంచి మాట చెప్పావమ్మా, నిజంగా మంచి మాట చెప్పావు.
అవును
ఇవి చూసారా, ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ ఏనండి. కేవలం గ్రాము 20 రూపాయల్లోనే తయారైంది. అంటే జత వచ్చి మీకు
అంటే ఒకటి చెప్పు, ఎంత అవుతాయి ఇవి ఒక జత?
600 రూపాయలు.
600కి ఎన్ని కొనుక్కోవచ్చు?
అది కదా.
కొనుక్కోండి, రకరకాలు కొట్టుకుని.
రోజు ఒకటి మార్చుకోవచ్చే మనం.
ఆ చుడిదార్లు అవి వేసుకున్నప్పుడు ఇలా పైకి ఉంటాయి కాబట్టి అందంగా ఉంటాయి.
ఇవి వచ్చేటోడికి 15,000 అనుకుంటారు, 3,000 రూపాయలే.
నిజంగా
వావ్,
అమ్మమ్మ అప్పట్లో నీ పాత పట్టీలు చాలా కాస్ట్ కదా.
5-6 వేలు అనుకుంటారు, కేవలం 1000-1200 రూపాయలే. అమ్మ ఇవి వచ్చేటోడికి వెండి కట్టు పట్టీలమ్మా. ఎలాగైతే గోల్డ్ లో చేసామో అలాగే సేమ్ అదే కాన్సెప్ట్ ని పట్టీల్లో కూడా మనం తీసుకురావటం చేసాము. ఇవి కూడా ఇంచుమించుగా 5 years back, 5 సంవత్సరాల బ్యాక్ మన రాధికా గారి చేత ఓపెనింగ్ అయింది. అప్పటి నుంచి కూడా వీటి రన్నింగ్ కూడా సూపర్ గా పెరిగిపోయినాయి. ఎందుకు అనంటే 10-15 వేల రూపాయలు పెట్టాలి, తిరిగి మళ్ళా షాపుల దగ్గరికి వెళ్తే అవి ఎలాగో ఆఫ్ రేటే వస్తాయి. కానీ ఇవి వచ్చేటోడికి 10,000 పెట్టే పట్టీలు ఏవైతే ఉన్నాయో మనం 2,000లోను 3,000లోను 1,500లోను తయారు చేసి ఇచ్చేస్తున్నాం. తిరిగి
నువ్వు చెప్పిన వరకు బాగానే ఉంది. ఇప్పుడు ఇవి 3000 2000 పెట్టి మేము కొనుక్కున్నాం నీ దగ్గర. ఇవి కూడా మళ్ళీ తిరుగా ఇస్తే ఏమైనా డబ్బులు వస్తాయా రావా?
తిరిగి తిరిగి మళ్ళా ఇస్తే 20% డబ్బులు వచ్చేస్తాయి.
అయితే కొనుక్కోవచ్చు.
ఇప్పుడు చెప్పు.
ఇవేవైతే ఉన్నాయో వెండి ఎలా వాడుకుంటారో అలాగే వాడుకోండి. వెండి ఒకవేళ మీరు ఎలాగ ఫినిషింగ్ పెట్టుకుంటారో ఇళ్లలో సేమ్ అలాగే ఫినిషింగ్ క్లియర్ చేసుకోండి. అంటే మనం కూడా ఇది వాడుతా ఉన్నప్పుడు డస్ట్ అన్నది క్యాచ్ అవుతుంది కాబట్టి 1 year కో 2 years కో దాన్ని క్లీన్ చేసుకుంటాం, అలాగే క్లియర్ చేసుకోండి. ఈ పట్టీలు కూడా మీరు 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు వాడుకోవడానికి అనుకూలంగా తయారైనయే ఈ పట్టీలు కూడా.
ఇంత చవకగా ఉంటే 4-5 ఏళ్ళు వాడతాం, పిచ్చోళ్ళమా మేమేమన్నా?
ఇంకో
<laughs> అమ్మా
ఒక రెండేళ్ళు వాడుకుని మళ్ళీ తెచ్చి నీకు ఇచ్చి ఆ 20% డబ్బులు తీసుకుని మళ్ళీ కొత్త రకం కొనుక్కుంటాం.
అందులో మా అమ్మ ఉండగా నెలకు ఒక్కసారి మారుస్తూ ఉండవు.
<laughs>
అందుకోసమే మీరు అలాగే రిటర్న్ ఇవ్వాలి, మళ్ళా కొత్త మోడల్స్ తీసుకెళ్ళాలి కాబట్టి 100 కాదు 200 కాదు 1000 మోడల్స్ ఇక్కడ డిస్ప్లే చేసామండి. ఇది చూసారు 1000 మోడల్స్. వీటిల్లో ఈ చూడడానికి అన్ని ఒకే రకంగా కనబడచ్చేమో, ఒక్కొక్కటి ఒక్కో మోడల్ అండి.
ఏం కాదు, ఒక మోడల్ బాగున్నాయి
ఒక్కొక్క హెడ్కి ఉన్నాయి ఒక్కొక్క మోడల్.
ఇవి. మేము దగ్గరగా చూస్తున్నాం కాబట్టి మీకు అర్థమవుతుందో లేదో, ఒక్కసారి ఈ షాప్కి వచ్చి చూసారనుకోండి, నెంబర్ 1గా మాకంటే ఎక్కువ కొంటారు మీరు. చాలా చాలా బాగున్నాయి.
ఏమంటే ఇప్పుడు కొన్ని వెండి సామాన్లు, వెండి పట్టీలు అవన్నీ తీసుకెళ్తాం కదా, ఈ కలస చెంబు అవన్నీ తీసుకెళ్తాం కదా, గుడ్డ చుట్టి దానికి వెల్వెట్ క్లాత్ పెట్టి జాగ్రత్తగా దాచిపెట్టాలా అంటారు కదా, ఇలాంటిదన్నీ ఇది ఏం చేయాలి?
ఏమి వద్దమ్మా, శుభ్రంగా రఫ్ అండ్ టఫ్ గా వాడుకోండి చక్కగా, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోక్కర్లేదు, శుభ్రంగా వాడుకోండి. వాడుకున్న తర్వాత మీరు ఫినిషింగ్ చేసుకోవాలనుకుంటే మీరే ఫినిషింగ్ చేసుకోండి. ఆటోమేటిక్ గా మీకు ఎలాగైతే కొత్తవి ఉన్నాయో అలాగే మెరుస్తాయి.
ఎందుకయ్యా
ఎందుకనంటే పూర్తిగా దీనిలో వాడింది సిల్వర్, 999 సిల్వర్ వాడాం.
ఓ
అదే మీరు రెగ్యులర్ వెండిలో చూస్తే రాగి మిక్సింగ్ ఉంటది, రాగి మిక్సింగ్ ఉంటది కాబట్టి దాని బ్రైట్నెస్ తక్కువ ఉంటది. ఇది ప్యూర్ 999 వాడుతున్నాం కాబట్టి ఇది బ్రైట్నెస్ ఎక్కువగా వస్తుంది. ఇది
సూపర్గా ఉన్నాయ్యా, పేరు పెట్టడానికే లేకుండా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి.
చాలా బాగుంది.
చూడండి ఈ మోడల్స్ అన్ని చూడండి.
రియల్ సిల్వర్ లో కూడా ఇన్ని మోడల్స్ ఉండవేమో.
కాదే వీళ్ళ దగ్గర గిఫ్ట్లు ఇవ్వడానికి దేవుడు విగ్రహాలు కూడా ఎంత బాగున్నాయో.
అమ్మా,
ఓ,
ఏ మాటకి ఆ మాట చెప్పాలమ్మా. నువ్వు చెప్పేటప్పుడు ఈ షాప్ గురించి తీసుకెళ్తా తీసుకెళ్తా అని ప్రాణం తోడేసావు చూడు, తిట్టుకున్నా నేను, ఎందుకు ఖర్చు పెట్టడానికి పెడుతుందే అనుకున్నా. నిజంగా అండి అమ్మకి చెప్పాలి, అమ్మ నిజంగా దండం పెట్టాలి నీకు.
అమ్మమ్మ
నాకు కాదు వాళ్ళకి పెట్టు దండం. ఎందుకు?
అమ్మమ్మ, అయితే ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం అప్పుడు మనం వెండి అమ్మవార్లు ఇవ్వచ్చేమో కదా అమ్మమ్మ.
అవునే, ఇక్కడ కొనుక్కుని ఈ సంవత్సరం పూజ చేసుకుంటాం, పూజ అయిపోయినాక మళ్ళీ వచ్చి ఎంత ఇస్తారో అంత తీసుకుని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొత్తది కొనుక్కోవచ్చు.
కొత్తది కొనుక్కోవచ్చు.
ప్రతిరోజు కొత్తది.
కొత్త వస్తువులు కొనుక్కోవాలి అని అంటే మన బడ్జెట్ లో ఉంటేనే మనం అది చేయగలుగుతాం.
అవును.
కాబట్టే ఇదంతా బడ్జెట్ ఫ్రెండ్లీ ఐటమ్ అన్నది క్రియేట్ చేయడం జరిగింది. మా
చాలా బాగున్నాయి అబ్బాయి, అబ్జెక్షన్ చెప్పడానికే లేదు. ఇవి చూస్తే అన్నీ సూపర్గా ఉన్నాయి.
లేదు.
మోడల్స్ కూడా ఇన్ని రకాలు, ఇంత చవకగా ఇచ్చే వస్తువుని ఇన్ని రకాలు చేశారు.
ఏమో
బంగారు అయితే కొన్ని రకాలే ఉంటాయి, ఇందులో ఇన్ని రకాలు చేశారంటే గ్రేట్ మీరు.
అసి 5,000 10,000 పెట్టి అంత కొంటున్నారు కదా, ఇదైతే 4, 5 కొనుక్కోవచ్చే.
అప్పట్లోనే అమ్మమ్మ బోల్డ్ వెరైటీ బోల్డ్ సార్లు పట్టీలు మార్చిందంట. ఇప్పుడైతే ఇంకెన్ని సార్లు మార్చిందా?
మారుస్తానే, 3 నెలలకు ఒకసారి మారుస్తా.
ఎంత మార్చినా ఖర్చు అవ్వదు కదా మీకు, అందుకోసమే మారుస్తారు.
అదే
ఇది ఎక్కడ ఉంది ఏంటి, మేమే రావాలంటే
ఉండవే, షాప్ ఆయనతోనే చెప్పిస్తా. చెప్పవే, అడ్రస్ చెప్పు.
ఇది వచ్చేటోడికి సికింద్రాబాద్ మహంకాళి టెంపుల్ దగ్గర ఆపోజిట్ ఉంటదండి. వెంకటరమణ కట్టు గాజులు అండ్ జ్యువెలరీస్ లోనే ఈ వెంకటరమణ వెండి కట్టు పట్టీలు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. దీని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేటోడికి మహంకాళి పీస్ ఆపోజిట్.
అబ్బాయి, బంగారుపై కావాలంటే కూడా ఈ గోల్డ్ వేసి చేయించి ఇస్తావా? ఆర్డర్ పెడితే?
ఏ మోడల్ కావాలన్నా
కాదు, ఇప్పుడు ఈ వెండి నువ్వు కరెక్టే, మాకు బంగారు వేసుకునే అనిపించింది అనుకో, బంగారు పట్టీలు చేయించిస్తావా తక్కువ గోల్డ్లు?
పట్టీలు ఇస్తాం కదండి. ఇప్పుడు వేరే మోడల్ బంగారాన్ని ఏయో పట్టీలు చూసారు, అయ్యే మోడల్ ఇక్కడ బంగారం పట్టీలు కూడా తయారైపోతాయి. అక్కడ వచ్చేటోడికి 100 గ్రాములు అయింది అనుకోండి, అంటే రెడీగా ఉండేవి తక్కువ ఉంటాయండి.
అంటే ఆర్డర్ చెప్పాలి, ఆర్డర్ చెప్పాలి.
ఎందుకంటే పట్టీలు గోల్డ్ పట్టీలు సేలింగ్ అన్నది బాగా తక్కువ.
అవునులే,
మనకి సేలింగ్ ఏదైతే ఎక్కువ ఉంటాయో ఆ మోడల్స్ ని ఎక్కువ నెంబర్స్ మనం పెడతాం.
తక్కువ మంది వేసుకుంటారా అంటే సందేహం వచ్చి అడిగాను నేను, వేరే
ఇప్పుడు దానికి మేకింగ్ ఛార్జ్, వేస్టేజ్ అవన్నీ కూడా పెడతారా?
అమ్మ మా దగ్గర ఇంకా ఏమీ లేవమ్మా. మా స్టోర్కి వచ్చారంటే ఒకటే, మీరు బిల్లు 10,000 చేశారా దానిలో 6,000 రూపాయలు డబ్బులు రిటర్న్ దానికి వచ్చేటోడికి. ఇది వచ్చేటోడికి
అందుకే మా అమ్మమ్మ రోజు నైట్ అంతా ఇదే షాప్ పేరు కలవరిస్తుంది నిద్రలో.
<laughs>
నోర్మై, ఎక్కడ చవకగా ఉన్నాయి మన్నిగ్గా ఉన్నాయో చూసి కొనుక్కునే అలవాటు మీరు కూడా చేసుకోండి.
చెప్పు
ఎదిగారు కానీ బుర్ర లేదే మీకు.
అమ్మమ్మ, నిన్నే ఫాలో అవుతాం అమ్మమ్మ.
ఓకే, ఇంకోసారి అడ్రస్ చెప్తే బాగుంటుందిగా.
రైట్. Venkataramana kattu gajulu and jewelleries, Secunderabad, general Bazar, Ujjaini Mahankali temple opposite.
Temple ఎదురుగుండానేనండి, అలా కనపడతా ఉంటుంది షాపు.
ఎదురుగానే.
చాలా ఫేమస్ ప్లేస్ హైదరాబాద్ లో ఇది.
Welcome, welcome, welcome.